Apna Kanoon R T I media.
ప్రపంచ హిందువుల కలియుగ దైవంగా కొలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీపై మరియు హిందూ సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్తో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాట దీక్షకు మద్దతుగా ఎడపల్లి మండల కేంద్రంలో బీజేపీ ఎడపల్లి మండల నాయకత్వం శనివారం దీక్ష చేపట్టారు. ఎడపల్లి మండల బీజేపీ అధ్యక్షులు కోల ఇంద్రకరణ్ మాట్లాడుతూ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీపై పోరాటం చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ కు మద్దతుగా భారతదేశంలోని హిందువులందరూ సంఘటితమై పోరాటం చేయాలని కోల ఇంద్రకరణ్ అన్నారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు కందగట్ల రామచందర్ మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో పశువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని వాడి హిందువుల మనోభావాలను దెబ్బతీయాలనే దృఢ సంకల్పంతో వైసీపీ నాయకులు వైఎస్ జగన్, తిరుమల తిరుపతి దేవస్థానం గత పాలకవర్గం ఉద్దేశపూర్వకంగానే కల్తీ నెయ్యితో లడ్డూ ప్రసాదం చేశారని, ఇది క్షమించరాని నేరమని కందగట్ల రాము అన్నారు. దేశంలోని హిందువులందరూ జాగృతులై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ కు మద్దతుగా నిలవాలని కందగట్ల రాము హిందువులకు పిలుపునిచ్చారు. ఇట్టి దీక్ష కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యులు మల్లెపూలు శ్రీనివాస్, జిల్లా హిందూ వాహిని కార్యదర్శి మీసాల రఘు, బీజేపీ ప్రధాన కార్యదర్శి చేతన్, ఉపాధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్, బూత్ అధ్యక్షులు సాయిలు, మండల నాయకులు కటకం సుధాకర్, బర్దిపూర్ ప్రణయ్, అరుణ్, హిందూ వాహిని సింపతైజర్లు, బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏదైతే భారతదేశంలోనే అత్యంత పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం పవిత్రంగా స్వీకరించే ప్రసాదం ఏదైతే ఉందో లడ్డూలో కల్తీ జరిగినటువంటి సంఘటనని దాన్ని తీసుకొని ఏదైతే ఆ కల్తీకి పాటుపడినటువంటి వారందరినీ వెంటనే శిక్షించాలని, అట్లాగే ధర్మ పరిరక్షణ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మా ఏదైతే ఎన్డీఏ కూటమి జనసేన సభ్యులైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి డిమాండ్ను మేమందరం కూడా పూర్తి మద్దతునిస్తూ ఆయన చేస్తున్న ఈ హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు యొక్క డిమాండ్ను మేమందరం కూడా అందరం పూర్తిగా మద్దతిస్తూ మా ఎడపల్లి మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఒక్కరోజు సంఘీభావ దీక్షలో కూర్చోవడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్క హిందూ సోదరులు కూడా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా మన హిందువులంతా ఐక్యతగా ఉండి ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని అందరికీ కూడా కోరుతూ ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని మనం దీన్ని ఖచ్చితంగా ఈ బోర్డు ఏర్పాటుకు మనందరి మద్దతును కూడా మనం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాత.
ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిపి హిందువుల మనోభావాలను దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే ధర్మ హిందూ ధర్మ రక్ష బోర్డును ఏర్పాటు చేయాలని గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదెల పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ధర్మ పోరాటానికి మద్దతుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలుపుతూ ఒకరోజు దీక్ష నిర్వహిస్తా ఉన్నాం. హిందువులంతా కూడా ఈ లడ్డు ప్రసాద విషయంలో అందరూ ఏకమై ధర్మ పోరాటానికి సిద్ధం కావాలని కూడా ఎడపల్లి మండల శాఖ పిలుపునిస్తా ఉన్నది. భారత్ మాతాకి.